అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప, స్వామియ శరణం అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప, స్వామియ శరణం అయ్యప్ప.
స్వామియ శరణమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామియ శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
వావరు స్వామి అయ్యప్ప, విల్లాలి వీరా అయ్యప్ప.
వావరు స్వామి అయ్యప్ప, విల్లాలి వీరా అయ్యప్ప.
వనుపులి వాహనమయ్యప్ప, శరణం శరణం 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 అయ్యప్ప.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
దేవన్ శరణం.
దేవి శరణం.
స్వామియే.
స్వామియే స్వామి శరణం, స్వామి శరణం.
శరణమయ్యప్ప.
రావిరాల అయ్యప్ప శబరిమల మహాపాదయాత్రలో భాగంగా 33వ రోజు ఈరోజు మనం దిండిగల్లు వెళ్ళే దారిలో మధ్యాహ్నం హాల్ట్ ఇక్కడ ఒక టెంపుల్ దగ్గర స్టే చేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు అన్నదాన ప్రసాదాన్ని మనకు అరేంజ్ చేసిన వాళ్ళు వనస్థలిపురం వాస్తవ్యులు మర్రి కృష్ణమూర్తి, మర్రి స్వయంప్రభ, మర్రి వంశీ మనోహన్, మర్రి అనురాధ, మర్రి ఐశ్వర్య, మర్రి ఆదిత్య రాణా. వారిని వారి కుటుంబ సభ్యులను అయ్యప్ప స్వామి ఎల్లవేళలా చల్లగా కాపాడాలని కోరుకుంటూ, అలాగే మన స్వాములకు ఈ భిక్షను అందజేసినందుకు వారికి వారి కుటుంబ సభ్యులందరికీ రావిరాల అయ్యప్ప పాదయాత్ర బృందం తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే స్వామి శరణం. ఈరోజు 33 రోజులు గడుస్తున్న మా శేఖర్ గురుస్వామి, రమేష్ గురుస్వామి, వెంకటేష్ గురుస్వామి, గోవర్ధన్ గురుస్వామి, అజయ్ గురుస్వామి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క పాదయాత్ర చాలా దిగ్విజయంగా జరుగుతుంది. ఈ విజయానికి కారణమైన ప్రతి ఒక్క స్వాములందరికీ కూడా మరొకసారి మేము సన్నిధానం తరపు నుండి అనుకోండి, రావిరాల పాదయాత్ర బృందం నుంచి మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి కృష్ణమూర్తి గారికి స్వామి శరణం స్వామి, ధన్యవాదాలు స్వామి. స్వామి అప్ప శరణమప్ప శరణమప్ప అయ్యప్ప.
అయ్యప్ప.
వారుమప్ప అయ్యప్ప. అయ్యప్ప. స్వామి ఎవరు?
శబరిగిరీశ అయ్యప్ప శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప.
శబరిగిరీశ అయ్యప్ప శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప.
శబరిగిరీశ అయ్యప్ప శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప.
శబరిగిరీశ అయ్యప్ప శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప.
హరిహర నందన అయ్యప్ప శరణం శరణం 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 అయ్యప్ప.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో పల్లి కట్టు ఇరుముడి కట్టు కల్లుం ముల్లుం ఏంది విడయ్యా దేహ బలందా యారై కానన స్వామి కండాల్ స్వామి మారే స్వామియే అయ్యప్పో స్వామియే స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
అయ్యప్పో స్వామియే. శబరిమలకు శబరిమలకు కాలికి మెత్తై తొక్కి విడయ్యా పాద బలందా స్వామియే కాణన మోక్షం కిట్టు అయ్యప్ప మారే. అయ్యప్పో స్వామియే అయ్యప్పో స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగా అయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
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 స్వామియే.